మనము కూడా సాక్ష్యం చెప్పేవారై ఉండాలి. ఏం చెప్పేవారై ఉండాలి? సాక్షులై ఉండాలి. యేసు ప్రభు చెప్పారు కదా, అపోస్తల కార్యము ఒకటి ఒకటో అధ్యాయం, అపోస్తల కార్యము ఒకటో అధ్యాయం నాలుగో వచనమేమో చూడండి, ఎనిమిదో వచనము, ఒకటి ఎనిమిది. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనక మీరు యెరూషలేములోను అంటే పట్టణములోను, పల్లెటూరులో యూదయ సమరయ దేశములోను అంతటను బూది గంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. మనల్ని కదా మనం ఏమై ఉండాలంట? సాక్షులై, సాక్ష్యం ఇచ్చేవారిగా. ప్రభువు చేసిన మేళ్ళు, ప్రభువు చే ప్రభువు రక్షించిన విధానం, ప్రభువులోకి వచ్చిన విధానం చెప్పాలి చెప్పాలి. చెప్తే బాగుంటుంది. ఎవరైనా కానీ రక్షణ పొందిన వారు చెప్పాలి కదా. వాళ్ళు యేసు ప్రభు చెప్పాడు శిష్యులకి, మీరు దాదాపు మూడున్నర సంవత్సరాలు నా ఎంట తిరిగారు కదా, మీరు పరిశుద్ధాత్మతో నింపబ నింపబడ్డారు, మీరేం చేయాలంటే శక్తి నొందుతారు కదా. యెరూషలేములోను, సమరయలోను, యూదాలోను, దేశమంతట్లో సమరగా ఇంకా ఆ బూది గంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని చెప్పాడు. కాబట్టి మనం సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. అది స్త్రీలు కానీ పురుషులు కానీ. స్త్రీ ఎట్లా ఎలా అనుకుంటారు కదా, స్త్రీలు కూడా ఇచ్చారు, స్త్రీలు కూడా చెప్పారు సాక్ష్యాలు. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనాన్ని చదవండి. నాలుగు ముప్పై ఎనిమిది. ఎంత ముప్పై ఇరవై ఎనిమిది చదవండి. ఆ స్త్రీ ఎవరంట? అందరు చెప్పండి. ఆ స్త్రీ పురుషుడు కాదు కదా, ఆ స్త్రీ స్త్రీ మా పురుషుడు కాదు. ఏ ఆడపిల్లలు ఎట్లయితుందంటే ప్రభువు రక్షిస్తే చెప్పల్లా. ఆ స్త్రీ తన కుండను విడిచి విడిచిపెట్టి ఊరులేకి వెళ్ళెను. మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్ద కంటే యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారట. ఎవరి దగ్గరకు వస్తున్నారు? యేసు ప్రభు దగ్గరకు వస్తున్నారు. మనం కూడా చెప్పాలి ప్రభువుని గురించి. నీళ్లు చేదుకోవడానికి వచ్చింది, యేసు ప్రభు ఆమెతో మాట్లాడాడు. నీకు ఆరుగురు భర్తలు ఉన్నారమ్మా, ఆ ఐదుగురు భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉండేవాడు కూడా నీవాడు కాదు, అంటే ఆరు మంది నీకు భర్తలు అని చెప్పాడు. నీ భర్తను పిలుచుకొని రా అంటే ఆమె కొండ ఇడిచిపెట్టిపోయింది. ఇంకా ఒరే ఇంత సత్యం చెప్పి కదా ఇతనే అని. వాళ్ళు ఎందుకోసం వచ్చారంటే ఆ స్త్రీ అంత చెడ్డది కాబట్టి కదా, అంత పరిస్థితిలో ఉంది, దిగజారిన పరిస్థితిలో ఉంది కాబట్టి ఆమె నేను చేసినవన్నీ చెప్పినా కదా, చెప్పండి బైబిల్లోనే ఉంది కదా, నేను చేసినవన్నీ నాతో చెప్పినా వారి ఆయనను చూతురు రండి అని చెప్పింది. అంటే ఆమె మంచి పనులు చేసిందే, చాలా చెడ్డ పనులు చేసింది కనుక ఒరే ఎవరో వచ్చాడంట, వచ్చి ఈమె సంగతి అని చెప్పాడంట, నన్ను మనల్ని కూడా చూడమంటుంది, పదామరా అనుకుని అందరూ వచ్చారంట. ఆమె జీవితం మారిందని తెలుసుకున్నారు. మన జీవితాలు మారాలండి. యాడుంటే ఆడు ఉండకూడదు, ముందుకు రావాలి, ప్రభువుని నమ్మాలి, ప్రభువుని నమ్మి ప్రభువుకు సాక్షులై ఉండాలి. మనము పదహారో అధ్యాయం అపొస్తలుల కార్యములో చదువుకుంటే అక్కడ లుదియా ఉంది, లుదియా సాక్ష్యం రాయబడింది. సాక్ష్యం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అపొస్తలుడైన పౌలు కదా, అపొస్తలుల కార్యములు ఇరవై రెండో అధ్యాయంలో మనం చదువుకుంటే అక్కడ గొప్పగా సాక్ష్యం చెప్పాడు. మనమే సాక్ష్యం చెప్తాం చెప్పండి, చెప్తామా? అడుగును పడతామా? ఇంకా బువ్వ కాలేదు, కూర కాలేదు, కూలి దొరకలేదు, కాళ్ళు లేవు, నడవలేను, మన పనులన్నీ చేసుకునేది ప్రభు పనికైతే ఇవి అడ్డం వస్తాయి కదా, మరి అడ్డం వస్తాయి. మత్తయ్య గారు చిన్న సంఘములో ఉన్నాడు. సంఘం కాదు ఖర్చు పెట్టేది, ఆయనే ఖర్చు పెట్టుకొని నెల నెల సువార్తకు దోలికి తీసుకొని పోతాడు వాళ్ళని. ఏదో ఒక ఊరు పద్దినే పోతారు, ఒకటన్నా రెండన్నా ఊర్లు చేసుకుంటారు, మరి ఎవరి పనిలో వాళ్ళు చేరుకుంటారు. మనోళ్ళు అయితే వచ్చన్న వచ్చారా?
ఏమయ్యా, ఇది రక్షింపబడిన గుణం, ఇది రక్షింప రక్షణలోకి వచ్చిన గుణం. ఈ గుణం మనలో ఉండాలి, ఈ గుణం మనలో ఉండాలి. ఇంకో సా ఇంకొక ఆయన సాక్ష్యం చెప్పాడట చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త మార్కు సువార్త మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనం చదవండి. ఇరవై. వాడు వెళ్ళి వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ డెకాపోలికలో ప్రకటింపగా ప్రకటింపని ఆరంభింపగా అందరూ ఆశ్చర్యపడ్డారంట. వాడు దయ్యం పట్టినోడు, రాళ్ళతో కొట్టుకుంటున్నాడట. ఆయన రక్షింపబడకముందు బట్టలే లేకుండా తిరుగుతాడంట వాడు సమాధుల్లో. యేసు ప్రభు బాగు చేసినాక వాడు వెళ్ళి దెకాపోలియలో పోలిక పోలిలో ప్రకటింపగా అందరు ఏమయ్యారంట? మనల్ని చూసి ఆశ్చర్యపోవాలి. ఇప్పుడు మొత్తయ్య ఏమి ధనం కలిగిందని ప్రభువుని నమ్ముకున్నా చెప్పండి? ఫిలిప్ గారు కూడా ధనం కలిగింది, పెద్ద బిల్డింగులు కట్టి కట్టిస్తానని నమ్ముకున్నా, కట్ కట్టించిన దానికి నమ్ముకున్నా. భార్య చచ్చిపోయింటే ఇంకా ఎవరు లేరని ఆయన నన్ను కాపాడేవాడు యేసు దగ్గర కన్నా పోదామని వచ్చాడు. దేవునికి స్తోత్రం. మనం అలాగ రావాలండి. ఈనాడు ధనం కలుగుతుంది, కారులో తిరగాలి, సువార్త చెప్పాలి, ఇవి గాలి మేడలు కట్టుకుంటారు అందరూ. ఏ స్థితిలోనున్నామో ఆ స్థితిలోనే ఎవరిని మహింపరచాలి? దేవుని మహింపరచాలి. దేవుని మహింపరుస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దామండి. ప్రార్థనకి రమ్మంటే సరిగా రాము, సరైన టయానికి రమ్మంటే సరిగా రాము. చూడు, వాళ్ళు రక్షింపడిన వాళ్ళు కనుక అందరు ఈ టైంకి రావాలంటే ఆ టైంకి వచ్చి ఆరాధిస్తారట. మన పాడు ముఖాలు మనవి, బాగలేని ముఖాలు. ఇంకా చెప్పాలంటే జపన్య గ్రంథంలో చెప్పినట్లుగా సిగ్గులేని జనమా ఏం చేయాలంట? కూడిరా, ఏంటికి దరిద్రంగా బ్రతుకుతావు అంటాడు దేవుడు. కాబట్టి మనం కూడా సాక్ష్యం ఇచ్చే వాళ్ళగా కావాలి. ప్రభువు కూడా చెప్పాడు చూడండి, ఎన్నో అధ్యాయము కొరింథీయులకు రాసిన పత్రిక, మనం రోజు చదువుకునిందే, పదకొండు ఇరవై ఎనిమిదే చదవండి. కొరింథీ, మొదటి కొరింథీ కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలెను. కా ప్రభు శరీరం అని విమో విమో వివేచింప తిని త్రాగకూడదని రాయబడింది. ఇంకా చూడండి, ఇంకా ఎన్న ఎన్న వచనము ఏం రాయబడింది? ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ఆయన మరణమును ప్రచురించుదురు. ఎన్న వచనము? ఇరవై ఆరు అంట. చూడండి, చదవండి. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురంటే ప్రకటించెదరు, ప్రకటిస్తారంటే సాక్ష్యమిస్తారు. దేవుడు చేసిన మేలుకు బ్రతికి ఆయన కొరకు బ్రతుకుతారు. ఎవరి కొరకు? ఆయన కొరకు. కాబట్టి మనం ప్రభు కొరకు బ్రతకాలి. మనం ప్రభువు కొరకు బతికితే మన పనులు ప్రభువు చేస్తాడు. ఎవరు చేస్తారు? మనం ఏం చేస్తామంటే కొంచెం ఎక్కువైనా దుడ్లు, యావి దుడ్లు, దుడ్లు అంటే ఇష్టం కదా మనకి. ఏం అయిపోయి దుడ్లు ఎక్కువైతే ప్రార్థన ఎగరగొట్టి పా పారని కోల. యా ప్రార్థన ఆదివారం కూడా ఇప్పుడే దుడ్లు ఎక్కువ వచ్చేది. ఈ పని మంది. దుడ్ల మీద ఆధారపడిన వాళ్ళు మనము. ఎవరి మీద? దుడ్ల మీద. దుడ్లు విడిచిపెట్టాలంటే దుడ్లు ఎవరిస్తారు? దేవుడే ఇచ్చే దుడ్లు, మనుషులు కాదు కదా. ఆయన ధనవంతుడు. ఎవరు? యేసు ప్రభు వారు ధనవంతుడండి. కాబట్టి మనం ఆయన మరణమును ప్రచురించాలి. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రకటించాలి. ప్రకటిస్తున్నామా? ఎవరికన్నా ఇండ్లలో నయమ్మా యేసు ప్రభుని నమ్ముకో, ఏమి ఇట్లున్నావు, నమ్ముకుంటే బాగవుతావు తల్లి, ఏమయ్యా నమ్ముకోవయ్యా అని చెప్తామా? ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు, ముఖ్యంగా మన పిల్లలు, మన ఇంటి వారు చెప్తున్నామా? చెప్పండి. ప్రేమతో చెప్పాలి. ఏదో నేను గొప్పోడు గొప్ప చెప్తానని కాదు, వారికి ప్రేమతో చెప్పాలి కదా. ఏమి చేసినా మీరు ప్రేమతో చేయండి అన్నారు. నేను కదా బాగుండాను, నువ్వు బాగలేవన్నట్లుగా చెప్పకూడదు. ఇది తప్పు, నేను కూడా ఇట్లుంటి ఇలా చేయకూడదు, ప్రభు మనల్ని ప్రేమిస్తున్నా, నిన్ను ప్రేమిస్తాను, నన్ను ప్రేమి, ప్రభు ప్రేమను గురించి చెప్పి ప్రభు వైపుకి తిప్పాలి.
మన ఇంటి వారు రక్షణ పొందాలి. కాబట్టి సమరశ్రీ చెప్తే అందరూ ఊరిలోనికి వచ్చారట. ఊరిలోనికి వచ్చి చూశారు. ఆ వంక వచ్చారు వచ్చారు ఆమెకు చెప్పారంట ఒకసారి నాలుగో అధ్యాయంలో, అమ్మా నీవు చెప్పిన దానికంటే మేము ఆయన్ను చూసి లోకరక్షకుడని గుర్తుపట్టామని చెప్పారట. ఏ రక్షకుడు? అది లోకరక్షకుడు మన ప్రభువు, మన యేసయ్య. ఆయన్ని ప్రకటిద్దాం. ప్రకటించలేకపోతే ఈరోజు తీర్మానం చేసుకుందాం, ప్రభువులో ఉందాం. అలాంటి జీవితం దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించండి. మోసే కంటే శ్రేష్ఠుడు అన్ని మోసముల నుండి విడిపించున్. మోసే కంటే శ్రేష్ఠుడు అన్ని మోసముల నుండి విడిపించున్. వేషధారులను ప్రేమించున్ ఆశాతో మ్రోకెదము. ఆ వేషధారులను ప్రేమించున్ ఆశాతో మ్రోకెదము. సాగిల పాడి మ్రోకెదము. సత్యముతో ఆత్మాలో మన యేసుని ఆ సాగిల పాడి మ్రోకెదము.
ప్రభు యేసుని
ప్రభువా క్షమించు నాయన, అద్భుతమైన సాక్ష్యం విన్నాను, నన్ను క్షమించు. బసివురాలు పిల్లలు ఈనాడు రక్షింపబడి, విగ్రహారాధికులు రక్షింపబడి నీ గురించి చెబుతున్నారు ప్రభువా. మేమెంత శాతగాంతనములో ఉన్నాము, క్షమించు ప్రభు. ఇన్ని తెలిసి కూడా ఏమీ చేయలేకపోతున్నాం, మా ఇంటి వారికే చెప్పలేకపోతున్నాం, నన్ను క్షమించు ప్రభువా అని ప్రభువుని అడుగుదామా ఒక్కసారి? ఇంకా నేను గొప్పవాడును, ఇంకా నేను గొప్పదాన్ను, నా దగ్గర ఇంత ఉంది అంత ఉంది, నేనంటే ఇంత జ్ఞానం ఉంది అనుకుంటున్నావేమో. నీ జ్ఞానం అంత శూన్యం. మన జ్ఞానము ఏం పనికిరాదు. ప్రభు మీద ఆధారపడదాం, ప్రేమతో ప్రభు వార్త ప్రకటిద్దాం, సాక్షులై ఉందాము. ప్రేమగల తండ్రి దేవా, ఈ మాటల కొరకు వందనాలు. చెప్పిన మీ దాసులను మత్తయ్య గారిని దీవించు, కుటుంబాన్ని దీవించు. అందరూ రక్షణలోకి రావాలి. పెద్దబాబు, చిన్నబాబు, వారి పిల్లలు అందరూ రావాలి. పాప.
అనగా మత్తయి భార్య ప్రభువును నమ్మాలి, సహాయం చేయండి, మేలు చేయండి, మేలుతో నింపమని. కూడిన మా పైన సాక్ష్యమైన వారిపైన మీ దీవెనలు కుమ్మరించమని, ఒక ప్రభువా అనుభవము కలిగి నేర్చుకున్న వారమై ఒక్క ఎలుగెలుగుటకు మీ కృపా సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.